మేము మలక్పేట్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇవాళ హైదరాబాద్లో జాగృతి జనంబాట కార్యక్రమంలో రెండవ రోజు మలక్పేట్, చార్మినార్, యాకుత్పుర ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు మలక్పేట్లో గంజు చూసి వచ్చినాము, గంజులో ఉన్నటువంటి సమస్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ సైదాబాద్లో ఏదైతే స్టీల్ బ్రిడ్జ్ రెండు వేల ఇరవైలో ప్రారంభమైందో ఐదు సంవత్సరాలు అవుతున్నది, ఇప్పటికి కూడా కనీసం ముందడుగు పడనటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా మేము హైదరాబాద్ మహానగరంలో జిహెచ్ఎంసీ ఏరియాలో పెండింగ్ ఉన్న ఏ బ్రిడ్జ్ దగ్గరికి పోయినా కూడా విపరీతంగా యాక్సిడెంట్లు అయ్యి జనాలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి బ్రిడ్జిలు పెండింగ్ పెట్టకుండా తొందరగా చేసుకుంటే బాగుంటుంది. ఉప్పల్ బ్రిడ్జ్ దగ్గర అదే పరిస్థితి, నెలకు ఐదారు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న మేము మేడ్చల్కి పోయినాం, అక్కడ అదే పరిస్థితి. ఇవాళ ఇక్కడ సైదాబాద్ దగ్గర ఉన్నాం, ఇక్కడ ఇదే పరిస్థితి. అంటే ఇవి మంచి కార్యక్రమాలు, కానీ ఆలస్యం అవడంతో ప్రజలకు ఇబ్బంది, ఒక పక్క ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఫోకస్ పెట్టి తొందరగా ఈ బ్రిడ్జిల్ని పూర్తి చేయాలి, ట్రాఫిక్ సమస్య తీర్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మలక్పేట్కి ఎంటర్ కాగానే మరి ఆడపిల్లలందరితో కూడా కలిసి పెద్ద ఎత్తున స్కూటీలు ఇవ్వాలనేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో రెండు వేల ఐదు వందలు ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, ఫ్రీ కరెంట్ ఇస్తామని, గ్యాస్ ఇస్తామని అన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా ప్రజలు అందడం లేదు అని క్లారిటీగా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఆరు గ్యారెంటీలు గాలికి వదిలేసిండ్రు, ఇది కరెక్ట్ కాదు. ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టండి, ముఖ్యంగా ఆడబిడ్డలకు ఇవ్వాల్సిన వాటి మీద దృష్టి పెట్టండి. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కవితక్క గారి నాయకత్వం,
ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్లో
వర్ధిల్లాలి.
కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ.
ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కాకముందే, ల్యాండ్ సేకరించక ముందే పనులు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ల్యాండ్ గురించి అనేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ప్రధానంగా ఇది వచ్చేసి హైవే, ఇది సాగర్ హైవేకి మనకి విజయవాడ హైవేకి అటాచ్మెంట్ ఉంది. దానివల్ల హెవీ ట్రాఫిక్ ఉంది. ఈ పనుల గురించి అనేసి గత టూ ఇయర్స్ నుండి ఇదే ప్రాబ్లం అవుతుంది. ప్లస్ డిఫెన్స్ ఏరియాకి కూడా ఇదే రోడ్ కంచన్బాగ్.
ప్రతి చోట మీరు మీరు చెప్పింది అబ్సల్యూట్లీ రైట్. ప్రతి చోట ఏమవుతుందంటే కోఆర్డినేషన్ ఉండట్లేదు. నేషనల్ హైవే వాళ్ళకి జిహెచ్ఎంసీ వాళ్ళకి కోఆర్డినేషన్ కుదరడానికి చాలాసేపు అవుతుంది. కోఆర్డినేషన్ కుదిరిన తర్వాత ల్యాండ్ అక్విజిషన్ అక్వి చేయడంలో లేట్ అవుతుంది, డిజైన్స్ మర్జ్ చేసుకోవడంలో లేట్ అవుతుంది. సో ఈ బ్రిడ్జ్ అయినా నేను చెప్పినటువంటి ఇందాక ఏ బ్రిడ్జ్ అయినా కూడా అన్ని రకరకాల సమస్యలతో కూడి ఉన్నాయి. దానికోసం ఒక కంబైన్డ్ ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎంపీ గారు కూడా అసద్ అసద్ భాయ్ ఉన్నారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే బలాల గారు ఉన్నారు. మరి వీళ్ళందరూ కలిసి కూర్చుంటే నేషనల్ హైవే వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు అందరూ కోఆర్డినేషన్ చేసుకుంటే రెండు రోజులలో పని ప్రారంభమయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లా పని ప్రారంభించాలని ప్రజల తరఫున నిలబడి డిమాండ్ చేయడానికి ఈ జాగృతి జనంబాట కార్యక్రమం పెట్టుకున్నాము. హోప్ఫుల్లీ ఇప్పుడు ఆ కోఆర్డినేషన్ మీటింగ్కి ముందు పోతుందని చెప్పి మేము నమ్ముతా ఉన్నాము, వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాం. Thank you. జై తెలంగాణ.